జాగ్రత్తగా చూడండి అందరూ, చూడండి బేట. ఇంతకుముందు మనము ఇది చదివినాం. ఎట్లా చదివినాం చూడండి, ఏమని చదివిడు దాన్ని? అక్క, అక్క కదా. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక ద్విత్వాక్షర పదం ఉంది. ద్విత్వాక్షరం ఎట్లా గుర్తుపడతారు? లాకి లావత్తే ఉంది కాబట్టి అది ద్విత్వాక్షర పదం. ఏ అక్షరానికి అదే ఒత్తుంటే అది ద్విత్వాక్షర పదం. ఓకే, బా ఇది ఇది లాగుడిస్తే లీ, ఇది లావత్తు. నేను మూడు భాగాలుగా విడగొట్టుకున్నా దీన్ని. ఒకటి రెండు మూడు, ఒత్తు మూడోది. ఇక్కడ కూడా సేమ్ తీసుకున్నా నేను. అక్కడ ఏ పదం ఉందో ఆ పదంలో ఏ అక్షరాలు ఉన్నాయో ఇక్కడ కూడా అవే అక్షరాలు ఉన్నాయి. మూడు భాగాలు చేసుకున్నా దీన్ని కూడా, ఒకటి రెండు మూడు, మూడు భాగాలు చేసుకున్నా, మూడు బాక్సులు పెట్టుకున్నా. ఇప్పుడు చూడండి మీరు, దీనికి ఒత్తు లేదు, దీనికి ఒత్తుంది. ఒత్తున్న పదం మనకు చదవడానికి ఇబ్బంది. ఇది ఒత్తు లేదు కదా, ఇదేం చదువుతారు, ఏమని చదువుతారు దీన్ని? బా. Very good. దీన్ని చదవడంలో ఇబ్బంది లేదు కాబట్టి దాన్ని బా అక్కడ పెట్టేసిన. ఇప్పుడు ఇది కనుక్కోవాలి మనం. ఇప్పుడు లాగుడిస్తే లీకి లావొత్తుంది. ఫస్ట్ ఇది ఏమవుతుంది చదివేటప్పుడు? ఈ లాగుడిస్తే లీ, లాగుడిస్తే లీ ఉంది కదా నాన్న, లాగుడిస్తే లీ పోయి ఏమవుతుంది అక్కడ? పొల్లు వచ్చేస్తుంది. అక్కడ పొల్లు వస్తుంది. చూడండి, పొల్లు వచ్చింది. ఇది ఏమంటాము? లే. ఈ రెండు కలిపి చదవండి, బా లే, బల్.
బల
Very good. ఇప్పుడు ఇక్కడ ఏ ఒత్తుంది?
లావ్
లా ఒత్తు ఉంది. లా ఒత్తు బదులు ఏమొస్తుంది? ఆ అక్షరం వస్తుంది, లా. లా ఇక్కడ పెట్టేసుకుంటా. ఓకేనా? ఇంతకుముందు బల్లిలో గుడి ఉంది కదా, ఆ గుడి ఇక్కడనే ఉంది. ఈ గుడి దేనికి పోతుంది? ఈ లాకి వచ్చి చేరుతుంది గుడి. ఇప్పుడు చదవండి, బల్, ఇది లీ, మూడు కలిపి చదవండి, బల్లి. ఓకేనా? అర్థమైందా? ఇట్లా విడగొట్టుకొని చదివితే ఈజీగా వస్తుంది. సంయుక్తాక్షర పదాలు కూడా ఇంతే, ఇట్లా విడగొట్టుకొని చదువుకోవాలి. అక్కడ ఏమొస్తుంది సంయుక్తాక్షర పదాల? ఇక్కడ లాకు లాగవుతుంది కదా, సేమ్ రాదు, లాకు వేరే అక్షరం ఒత్తు వస్తుంది. చూడండి జాగ్రత్తగా, అక్క, ఇది బల్లి.